అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media.
Christian, we have to fight for the correct way. అది దానికోసమని నేను చెప్తున్నా. యాక్చువల్గా ఇటువంటి మాటలు నేను ఎప్పుడూ ఎక్కడా చెప్పలేదు. కానీ శత్రువులందరూ ఏకమైనప్పుడు ఏం చేయాలి? మనము దైవశక్తితో ముందుకు పోవాలి. నేను ఒకసారి జగన్ అడిగాను చాలా కాలం కిందట, పార్టీ పెట్టక ముందు, ఏంటన్నా సోనియా గాంధీ అంత కఠినంగా ప్రవర్తిస్తుంది, ఏం ఏమనుకుంటున్నావు అంటే,
ఏంటమ్మా కఠినం ఏంటి అన్న? ఈ ఏదైతే దొంగదారిని దొడ్డిదారిని అక్రమ సంపాదన చేస్తే చట్ట ప్రకారం శిక్షించటం కఠినమా? అంటే మీరు దొంగతనాలు చేసుకుంటూ పోతుంటే అందరూ చూస్తూ ఊరుకుంటే వాళ్ళందరూ మంచోళ్ళ? నా అమ్మే భలే వచ్చారు, మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ ఒకలాగా ఉన్నారమ్మా మీరు.
ఏమన్నాడంటే, ఫరో హృదయం కఠినపరిచినందువల్లనే కదా అత్త ఇజ్రాయేళ్లకు విడుదల వచ్చింది అన్నాడు.
పాపం చప్పట్లు వాళ్ళకి ఏమి తెలియదండి పాపం. ఆ ఎదర చప్పట్లు కొట్టే క్రైస్తవులకి ఈ వీడు చెప్పేది మోసం అని తెలీదు, ఏదో గొర్రె చర్మం కప్పుకొచ్చిన తోడేలని తెలీదు. ఏమంటే ఫరో హృదయం కఠినపరచడం వల్ల ఇజ్రాయేలీలు బయటకు వచ్చారా? అంటే ఇజ్రాయేలీలు కూడా జగన్లాగా అక్రమ సంపాదన, లేకపోతే దొడ్డిదారుల్లో ఆస్తులు సంపాదించుకోవటం, లంచాలు తీసుకోవటం, ఇలాంటి పనికిమాలిన పనులన్నీ చేశారండి ఇజ్రాయేలీలు. అసలు ఇజ్రాయేలీలతో పోల్చడానికి జగన్ సరిపోతాడా? ఐగుప్తు చెరలో ఉన్న ఇజ్రాయేలీలు నానా కష్టాలు నష్టాలు అనుభవించి దేవుడికి కొన్ని సంవత్సరాల పాటు మొరపెట్టుకుంటే, మరి సరేరా బాబు నేను మీ మొర నేను విన్నాను మిమ్మల్ని విడిపిస్తానని వాళ్ళని విడిపిస్తే, వాళ్ళుని జగన్మోహన్ రెడ్డి ఒకటా? ఈ దేశంలోనే ముప్పై ఎనిమిది కేసులతో లక్ష కోట్ల అవినీతి ఆరోపణలతో నెంబర్ వన్ స్థానంలో ఉన్న జగన్మోహన్ రెడ్డిని ఇజ్రాయేలీలతో కూడా పోల్చేసింది. ఈ రేపేలుండి యేసుప్రభుతో పోల్చేస్తుంది. యేసుప్రభు అంటది ఇంక జగన్ రెడ్డి జగనేసునాథుడు అంటది. ఇంకా జగనేసునాథుడు అంటే ఇంక మనం అందరం యేసుప్రభు ఫోటోలు తీసి జగన్ ఫోటోలు ఎట్టించుకోవటమే. ఓరి అమ్మ దారుణంగానే అలా తెలియక పాపం వాళ్ళు చప్పట్లు కొడుతున్నారండి. అంటే ఏముంది, రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీలో వచ్చింది వాళ్ళ చెల్లెంట, అమ్మో మా యేసుప్రభు గురించి అంత గొప్పగా మాట్లాడేస్తుంది, ఇవన్నీ నిజాలేమో అనుకుంటారండి పాపం వాళ్ళు.
ఈ మధ్య ఒక వారం కిందట నేను కలిశాను. ఏంటన్నా శత్రువులందరూ ఒకటవుతున్నారంట, మరి ఏం చేయాలనుకుంటున్నావు అంటే, నాకు నేను నిశ్చింతగా ఉన్నానత్త, పదవి దేవుడిస్తే వస్తాడు లేకపోతే లే. కానీ ఇంకొక మాట, అసలైన మాట, శత్రువులందరూ ఏకమైనప్పుడు దేవుడు మహిమపరచబడతాడు అన్నాడు.
చెప్పమ్మా చెప్పు అసలైన మాట. ఎందుకు దేవుడు ఎందుకు మహిమపరచబడతాడు తల్లి శత్రువు లేకమైతే? ఆయన ఎవరు శత్రువులు ఇక్కడ? ఇప్పుడు రావణాసురుడు అని రామాయణంలో ఒక ఆయన ఉండేవాడండి. ఆయనకి శ్రీరామచంద్రుడు శత్రువు, లక్ష్మణుడు శత్రువు, ఆంజనేయ స్వామి శత్రువు, సుగ్రీవుడు శత్రువు, వానర సైన్యం అంతా శత్రువులే. వాళ్లతో పాటు ఈ రావణాసురుడి తమ్ముడు విభీషణుడు శత్రువు, రావణాసురుడి భార్య మండోదరి అనుకుంటా ఆవిడ పేరు, ఆవిడ కూడా శత్రువే.
అంటే వాళ్ళందరూ శత్రువులు ఉన్నారని రావణాసురుడు హీరో అంటావా ఏంటమ్మా బంగారం? రావణాసురుడు హీరో కాదు. సొంత ఇంట్లో వాళ్ళు, సొంత చెల్లి, సొంత బావ, సొంత చిన్నాన్న కూతురు కూడా వ్యతిరేకిస్తున్నారు. రాష్ట్రం అంతా వ్యతిరేకిస్తుందంటే అన్న తేడాని, మన బంగారం తేడానమ్మా, అంతే తప్ప అందరూ శత్రువులు, ఈయన ఒకడే మంచోడని కాదు. అసలు యేసుప్రభు ఆయన చిన్నప్పుడు దేవుని దయ్యందును పెద్దల దయ్యందును అవి వర్ధిల్లుతూ వచ్చాడని ఉంటుంది. అంటే ప్రజలు ప్రేమించాలమ్మా నాయకుడిని. ప్రజల అభిమానాలు దయ లేకపోతే అతను సరైన నాయకుడు కాదని అర్థం. ఈ రోజున రాష్ట్రం అంతా ఒకవైపు ఏకమైపోయిందంటే మన బంగారం మంచిది కాదని, అంతేగాని శత్రువులు అందరూ ఏకమైపోతున్నట, దేవుడు మహింపరచబడతాడట. ఈవిడేమో అర్థం పర్థం లేని వాక్యం చెప్తే ఎదురున్న అమాయకులు దాన్ని చప్పట్లు కొడుతున్నారు. ఆ చప్పట్లు ఈవిడ చెప్పిన మాటలు కొడుతున్నారా, ఇంకా ఆపే అమ్మ తల్లి అని కొడుతున్నారు, నాకు అర్థం కాలేదు.
దేవుని యందు భయభక్తులు కలిగిన వాళ్ళు అధికారులుగా ఉంటే మనం సంతోషంగా ఉండగలం. తిమోతి పత్రికలోనే పౌలు అంటాడు, అధికారుల కోసము, రాజ్యం కోసము, అందరి కోసం మనం ప్రార్థన చేయాలి. ఎందుకు?
బైబిల్ని ఎలా వక్రీకరించుకుంటున్నారో చూడండి. ఒక నేరస్తుడిని, లక్ష కోట్ల రూపాయల అవినీతి ఆరోపణలు ఉన్న వ్యక్తిని, ఈ రాష్ట్రాన్ని దోచేసిన వ్యక్తిని, సొంత బాబాయ్ కేసులో కూడా క్రూరంగా ప్రవర్తించిన వ్యక్తిని, మూడు వందల మంది దళితుల చావుకి కారణమైన వైసీపీ వాళ్ళని శిక్షించకుండా వాళ్ళని కాపాడుతున్న వ్యక్తిని, అతన్ని కాపాడడానికి ఎంత వక్రీకరించేస్తుందో బైబిల్ని.
మనం సుఖంగా ఉండడానికి, మనము భద్రంగా జాగ్రత్తగా ఉండడానికి. కాబట్టి దయచేసి మీరు అందరూ ఆలోచించండి. మనకు మన దేశానికి, మన రాష్ట్రానికి ఏది మంచిదో మీకు తెలుసు. ముఖ్యంగా మన కమింగ్ ఎలక్షన్స్లో మీరందరూ ఒక్కటైతే, క్రైస్తవులందరూ ఒక్కటైతే ఎవరండి మనకు శత్రువులు? శత్రువులు
అసలు క్రైస్తవులందరూ ఎందుకు ఒకటో వేళ మీకోసం? సిబిసిఎన్సి ప్రాపర్టీని కబ్జా చేయన ట్రై చేసినందుక, లేకపోతే షాడీ స్కూల్ని కబ్జా చేయన ట్రై చేసినందుక, ఎప్పటి నుంచో ఉన్న ఏఎల్సీని కబ్జా చేయన ట్రై చేసినందుక, ఎందుకమ్మా క్రైస్తవులు మీ వెనకాల ఉండాలి? అంటే మీరు బైబిల్ చదివేస్తున్నారు, మీరు ఏదో ప్రార్థన చేసుకున్నారు. అవును, మీరు బైబిల్ చదువుకుని మీరు ప్రార్థన చేసుకుంటే రాష్ట్రానికి ఏంటి ఉపయోగం? రాష్ట్రంలో ఉన్న క్రైస్తవులకి ఏంటి ఉపయోగం? ఈ రోజున మీరు వేల కోట్లు లక్షల కోట్లు సంపాదించుకున్నారు, కానీ ఈ రాష్ట్రంలో ఉన్న ఏ క్రైస్తవుడు బతుకు బాగుపడింది? క్రైస్తవ మైనార్టీ కార్పొరేషన్ ఏది? క్రిస్టియన్ యూత్కి ఇచ్చే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన లోన్స్ ఏవి? అవన్నీ నాశనం చేసేసి మీకు అధికారం కోసం మేము అందరం బానిసల్లాగా క్రైస్తవులు అందరూ వచ్చి మీకు ఓట్లేసేలా. ఇంత నీచంగా ఉందండి బాబు బిహేవియర్.
పారిపోతారు. కాబట్టి దయచేసి నా మాటలు జ్ఞాపకం పెట్టుకోండి. ఇంకొకసారి మనకి ఈ ప్రభుత్వమే కావాలి అని ప్రార్థన చేయండి. జగన్ కోసం చాలా శత్రువులు ఎక్కువైపోతున్నారు, శత్రుత్వం ఎక్కువైపోతా ఉంది. కాబట్టి ఆయనకి ఏ ప్రమాదం రాకుండా ఉండాలని, ఆయన హెల్ప్ ఆయనకి హెల్ప్ చేసే వాళ్ళందరినీ కూడా దీవించమని మీరందరూ కూడా ప్రార్థన చేయాలి. ఇది మీ ప్రేయర్, నేను మీకు చేస్తున్న ప్రత్యేక ప్రేయర్ రిక్వెస్ట్. అందరి కోసం ప్రార్థన చేయండి. మనము బాగుండాలి, మనము సుఖశాంతులతో జీవించాలి అనే విషయం మీరు గుర్తుపెట్టుకోండి. మరి నా జీవితం అంటే ప్రతి క్షణం పదిహేను సంవత్సరాలైంది నేను యేసు ప్రభు మార్గంలోకి వచ్చి, ప్రతి క్షణం ఒక అద్భుతమే. మరి అద్భుతాలు చెప్పుకుంటూ పోతే పది రోజులు కూడా సరిపోదు.
వద్దు వద్దు, దేవుడి గురించి ఏం చెప్పొద్దు. దేవుడి గురించి చెప్తాను, దేవుడి గురించి చెప్పడానికి ఏంటి వస్తా నువ్వు? నువ్వు రాజకీయం చేయడానికి, ఓట్లు అడుక్కోవడానికి, ఇంకా చెప్పాలంటే క్రైస్తవ ఓట్లు దొంగతనం చేయడానికి వచ్చావు. నువ్వు గొర్రె చర్మం కప్పుకుని వచ్చిన తోడేలివి. నువ్వెందుకు దేవుడి గురించి చెప్తావు? నువ్వు దేవుడి గురించి చెప్తే దేవుడి నామం కూడా అవమానపడుతుంది తల్లి. వీలైతే వీడియో క్రైస్తవులందరూ చూసే విధంగా షేర్ చేయండి. ఇలాంటి దొంగ రాజకీయ నాయకుల్ని, గొర్రె చర్మం కప్పుకున్న తోడేళ్లని మనం జాగ్రత్త వహించకపోతే చాలా ప్రమాదం. నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎక్కడ క్రిస్టియన్ నేను ఎప్పుడు ఆయన ఎవరిని మోసం చేయాలని చూడలేదు. పవన్ కళ్యాణ్ గారు నేను క్రిస్టియన్ అని ఎప్పుడు ఎవరిని మోసం చేయాలని చూడలేదు. వాళ్ళు హిందువులని చెప్పుకొని ఆ హిందూ దేవుళ్ళని పెట్టుకుని హిందువులందరూ మాకు ఓటేయండి అని కూడా ఏ రోజు అడగలే. మేము అభివృద్ధి చేస్తాం, మాకు ఓటేయండి అని అడిగారు వాళ్ళు. ఇక్కడున్న హిందువులకి, క్రైస్తవులకి, ముస్లింలకి మేలు చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రతి ఒక్కరికి కార్పొరేషన్లు పెట్టి వాళ్ళకి, ఆ క్రైస్తవులకైతే ఇజ్రాయెల్ టూర్లు, అలాగే చర్చి కట్టుకోవడానికి చర్చ్ ఫండ్స్, శ్మశానానికి ఫండ్స్ ఇచ్చాడు ఆయన. అలాగే మైనారిటీ కార్పొరేషన్ పెట్టి కొన్ని వేల మంది క్రిస్టియన్ యూత్కి ఉపాధి కల్పించాడు ఆయన. మనం బ్రతకడానికి గవర్నమెంట్ ఇచ్చే సపోర్ట్ ఏదో అది ఇవ్వాలి. కానీ నేను బైబిల్ పెట్టుకుని తిరుగుతాను, నేను దేవుడి పేరు చెప్పుకుని తిరుగుతాను, నేను యేసుప్రభు పేరు పెట్టుకుని నేను ఓట్లు ముష్టి అడుక్కుంటానని ఇలాంటి ముష్టి మొఖాలు అయితే కాదండి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు.